Praise the Lord. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు జీసస్ క్రైస్ట్ చర్చ్ వారి అనుదిన వాగ్దాన పరిచర్య. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఒకటో వచనము. ప్రియదేవుని వారలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మంచి మాటలు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నిజమే కదా, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు ఎంతో మేలది. ఎందుకు అంటే మనము దేవుని పిల్లలము అని అనేకులు చూసి, అరే వీళ్ళు దేవుని పిల్లలురా అనే మాట్లాడుకునే రీతిలో మనము జీవించాలి. కాకుండా వీళ్ళేం పిల్లలురా, దేవుని పిల్లలంట వీళ్ళు అని దేవునికి అవమానం తెచ్చే రీతిలో మనం ఉండకూడదు. ధనము సంపాదించుకొని, బంగారము సంపాదించుకొని, ఆస్తులు సంపాదించుకొని, డబ్బును సంపాదించుకొని అవన్నీ కూడా దేవునికి సాటి రావు. మంచి పేరు, అది గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరుని మనము సంపాదించుకునే వారుగా ఉండాలంట. వెండి బంగారముల కంట అది గొప్పది, కోరతగినది. అలాంటిది మనము కోరుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ ఆశని తీర్చే బిడ్డలుగా ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే ఈ వాగ్దానము ప్రతి ఒక్కరిలో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.